అండి.
Very good evening Vijay గారు.
ఎస్ విస్వామి గారు, ఎస్ అంటే ఇప్పుడు ఇప్పుడు మాత్రమే కాదు, జగన్మోహన్ రెడ్డి గారు అన్నారని దీన్ని కేవలం వైసీపీ పార్టీ మాత్రమే పోలీసులను టార్గెట్ చేసిందని నేను చెప్పను. గతంలో నాకు తెలిసి లోకేష్ గారు పాదయాత్ర చేస్తున్నప్పుడు కూడా పోలీసులు కొంత ఇబ్బంది పెట్టారు, మేము అధికారం లేకొచ్చిన తర్వాత వాళ్ళపైన చర్యలు తీసుకుంటామని. సరే, ఇటువంటి భాష కాకపోయినా కానీ పోలీసు వ్యవస్థలు ఆ రోజు అధికార పార్టీకి అనుకూలంగా వ్యవహరించాయని లోకేష్ గారు ఆ రోజు అన్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అధికారం లేకొచ్చిన తర్వాత పూర్తిగా అంటే వాళ్ళ ఇంటి వాచ్మెన్లుగా పనిచేస్తున్నారు కొంతమంది పోలీసు అధికారులు. మేము అధికారం లేకొస్తే బట్టలు ఊడదీస్తాం, లేకపోతే చొక్కాలు విప్పి చట్ట ముందు నిలబెడతామంటూ కామెంట్ చేశారు. అంటే వెంకటేశ్వర రెడ్డి గారు దానికి ఒక ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు. ఒక హత్య జరిగింది కాబట్టి, మా కార్యకర్త చనిపోయాడు కాబట్టి ఆవేశంలో మాట్లాడాలని తప్పించి ఇంకేం లేదు, దాన్ని హైలైట్ చేస్తారా దీన్ని హైలైట్ చేయాలా, హత్యకు సంబంధించి మాట్లాడరా అంటూ వారు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు అసలు జగన్మోహన్ రెడ్డి గారి వ్యాఖ్యలను ఏ విధంగా చూస్తారు, ఏం చెప్తారు?
విజయ్ గారు, మీకు ప్యానల్లో ఉన్న వెంకటేశ్వర రెడ్డి గారికి, చందుకి, ఫోర్ సైడ్ వీక్షకులకి అందరికి కూడా ముందుగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ మీరు పెట్టిన డిబేటు జగన్మోహన్ రెడ్డి గారు మాజీ సీఎం స్థాయిలో ఉండి వాళ్ళు అతను మాట్లాడిన మాటల మీద ఈరోజు డిబేట్ పెట్టారు మీరు పోలీస్ డిపార్ట్మెంట్ మీద. పాపం వెంకటేశ్వర రెడ్డి గారు తన తెలివినంత రంగరించి దాన్ని ప్రతిపక్షం పాత్ర మీద వాళ్ళు చేసిన తప్పుల్ని కప్పిపుచ్చుకునే విధంగా దాన్ని డైవర్ట్ చేసేసి ఏదేదో మాట్లాడుతున్నారు.
సరే, మొత్తంగా సమర్థించుకున్నారు లేండి.
ఇప్పుడు మీరు
ఆహా, సమర్థించుకున్నారు, ఆ వ్యాఖ్యల్ని పూర్తిగా సమర్థిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడడంలో ఏ తప్పు లేదంటున్నారు.
నేను చెప్తాను నేను చెప్తున్నా దాదాపు దాదాపు వెంకటేశ్వర రెడ్డి గారు సుమారుగా ఇరవై నిమిషాలు టైం తీసుకున్నాడు ఇప్పటికి. ఈ ఇరవై నిమిషాల టైంలో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాటల్ని ఏ విధంగా సమర్థించుకుంటాడు? ఇప్పటిదాకా వెంకటేశ్వర రెడ్డి గారు ఏ మాటలైతే చెప్పాడో వాటన్నిటి మీద సమర్థించుకోవడంలో తప్పు లేదు. ఎందుకనంటే వాళ్ళ పార్టీని వాళ్ళ నాయకుడిని డిఫెన్స్ చేసుకోవడంలో తన పాత్ర తను పోషిస్తాడు, దానికి కాదనట్లేదు. కానీ బట్టలోడదీసి నిలబెడతాను, గుడ్డలోడదీస్తాను, మిమ్మల్ని గుడ్లోడదీసి నిలబెడతాను అని మాట్లాడిన దానికి ఆ మాట రైటా రాంగా అనేది ఇప్పటికీ చెప్పలేదు. మేమేం చెప్తున్నామంటే పోలీస్ డిపార్ట్మెంట్ వారికి జగన్మోహన్ రెడ్డి గారు ముందుగా క్షమాపణ చెప్పాలని చెప్పి మేము కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏమి నువ్వు గుడ్డలోడ తీసి నిలబెట్టడానికి వాళ్ళు ఏమన్నా నీ పార్టీలో కార్యకర్తలు అనుకుంటున్నావా, నీ పార్టీలో నాయకులు అనుకుంటున్నావా?
వాళ్ళు స్పోర్ట్స్ మీట్లో కావచ్చు, రిటర్న్ టెస్ట్లో కావచ్చు, అన్నింటిలో పాస్ అయ్యి ఈరోజు ఎగ్జామ్స్ రాసి వాళ్ళు సంపాదించిన ఉద్యోగానికి విలువ లేకుండా గుడ్డలోడ తీసి నిలబెడతానని చెప్పి నువ్వు మాట్లాడతావా? అది ఎంతవరకు రైటు? ఒక మాజీ సీఎం స్థాయిలో ఉండి రెచ్చగొట్టే మాటలు మాట్లాడితే దాన్ని సమర్థించుకుంటూ మాకేదో కౌంటర్ ఇచ్చుకుంటూ మాట్లాడుతున్నాడు తప్పితే, ఈరోజు దారిని పోయే దానయ్యో, ఏ స్థాయి లేని వ్యక్తో ఎవరన్నా కోర్టుల గురించి చట్టాల గురించి మాట్లాడితే దాన్ని ఎవరు పట్టించుకోరు విజయ్ గారు. ఈరోజు ఒక మాజీ ముఖ్యమంత్రి అయ్యుండి తను మాట్లాడిన మాటలకి కరెక్ట్ కాదని చెప్తుంటే, వ్యక్తి చనిపోయాడు, చనిపోయినప్పుడు ఇంకేం చేయాలి, కోర్టుకి ఎందుకు వెళ్ళాలని చెప్పేసి మీరు అడిగిన ప్రశ్నకు కూడా డొంక తిరుగుడు సమాధానం చెప్తున్నాడు ఈ వెంకటేశ్వర రెడ్డి గారు ఈరోజు డిబేట్లో. అది కరెక్ట్ కాదు. ఎందుకనంటే మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాం, ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉన్నాం, చట్టాలను గౌరవించాల్సిన బాధ్యత అవసరం అన్ని అందరికీ ఉంది. అందులోని ఎస్పెషల్లీ ఒక మాజీ ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ఖచ్చితంగా పాటించాల్సిందే. వీళ్ళు ఫస్ట్ నుంచి వీళ్ళ పార్టీ కార్యకర్తలు, నాయకులు వీళ్ళ ఏమి జన్మో ఏమో తెలియడం లేదు, కానీ వీళ్ళకి అనుకూలంగా వస్తేనేమో కోర్టులు చట్టాలు భలే ఉన్నాయని చెప్తారు, వీళ్ళకి వ్యతిరేకంగా తీర్పులు వస్తేనేమో జడ్జిల మీద కూడా కామెంట్ చేస్తారు. ఎందుకనంటే గతంలో నందిగం సురేష్ గారి దగ్గర నుంచి అందరు కూడా మాట్లాడిన వ్యాఖ్యలన్నీ ఉన్నాయి.
ఎస్ ఎస్ గుర్తుందిలేండి.
అవన్నీ ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు. ఇంకపోతే జగన్మోహన్ రెడ్డి గారికి మగాళ్ళ అందాల గురించి మాట్లాడటం బాగా ఈ మధ్యకాలంలో విడ్డూరం అయిపోయింది. మొన్న విజయవాడలో జైలు బయట నుంచి జైల్లో వంశీ గారిని పరామర్శింత పరామర్శించిన తర్వాత బయటకు వచ్చి దానికి ముందు ఈయన అందాల గురించి మాట్లాడాడు పాపం. ఈ రోజేమో ఆ రామగిరి ఎస్ఐ సుధాకర్ యాదవ్ గారు బట్టలోడు తీసి నిలబెడతానంటున్నాడు. ఆయన బట్టలోడు తీసి చూడాలని కోరిక ఈ జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు వచ్చిందో నాకు తెలియటంలా. అలాంటి ఆలోచనలు, కోరికలు. ఎందుకనంటే బట్టలోడ తీస్తాం నిలబెడతాం అనేది కరెక్ట్ కాదు. పాదయాత్ర సమయంలో మమ్మల్ని ఇబ్బంది పెట్టినప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ వారిని మేము కూడా మాట్లాడాము. మీరు ఇందాక మాట్లాడారు, యువగళం పాదయాత్ర సమయంలో మీరు మాట్లాడారని.
అవునవును.
ఎస్, మేమన్నాం, మేము దానికి కట్టుబడి ఉన్నాం. ఈరోజు మేము అధికారంలోకి వస్తే తగిన మూల్యం ఎవరైతే తప్పులు చేశారో చెల్లించుకోవాల్సిన అవసరం ఉంటుంది అని చెప్పి ఆ రోజు హెచ్చరించాం. రెడ్ బుక్ లో పేర్లు ఎవరు తప్పులు చేశారో నోట్ చేసుకున్నాం. ఈరోజు సుధాకర్ గారు మాట్లాడుతున్నారు, వాళ్ళు ఎక్కడైనా తప్పు చేస్తే రేపు మీరు అధికారంలోకి వస్తే తప్పు ఎక్కడ జరిగిందనేది దాన్ని ఐడెంటిఫై చేసి శిక్షలు వేయండి.
అంతే తప్పిస్తే మేము గుడ్లోడు తీస్తాం, బజార్లో నిలబెడతాం, మీ అంతు చూస్తాం, చంద్రబాబు నాయుడు దగ్గర మీరు కాపలా కుక్కలు, ఇలాంటి పదాలు అనేవి కరెక్ట్ కాదు సార్. వీళ్ళు వీళ్ళ వర్షను, వీళ్ళ ఆలోచనలు, వీళ్ళ మాట తీరు, వీళ్ళ విధి విధానాలు అన్నీ కూడా that is wrong. అసలు ఇంత జరగడానికి కారణం ఎవరు? ఎలక్షన్ జరిగింది, తొమ్మిది మంది ఎంపీటీసీలు మీ వాళ్ళు గెలిచారని చెప్పి మీరు చెప్పుకుంటున్నారు కదా. మరి తొమ్మిది మంది ఎంపీటీసీలని మీరు ఎలక్షన్ జరగకుండా ఆపింది ఎవరు? మీరు కాదా? తొమ్మిది మంది ఎంపీటీసీలని రామేశ్వరం క్యాంపుకి తీసుకెళ్ళింది ఎవరు? మీరు కాదా? ఇవన్నీ జరగడానికి మీరు కారకులు. మీరు ఈ రోజు తప్పించుకునేదానికి మా పార్టీ మీద, కూటమి మీద బుదర బురద.